రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. April ఇరవై ఆరో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. గోరుచిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో నలభై ఐదు నుంచి అరవై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. క్యారెట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. బీట్ రూట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి ముప్పై ఐదు రూపాయలు. సొరకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బీరకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. పొట్లకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో రెండు నుంచి మూడు రూపాయలు. బెండకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. మునక్కాయ కిలో ఇరవై నుంచి పది రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పది నుంచి పదమూడు రూపాయలు. కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం ఇరవై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ఉసిరికాయలు కిలో వంద నుంచి నూట ముప్పై ఐదు రూపాయలు. దొండకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. వెల్లుల్లి కిలో రెండు వందల ముప్పై నుంచి మూడు వందలు రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చబఠాని కిలో యాభై నుంచి ఎనభై రెండు రూపాయలు. మామిడికాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో మూడు నుంచి నాలుగు రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా నూట ఎనభై నుంచి రెండు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర నూట ఇరవై నుంచి నూట ఎనభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల నలభై నుంచి మూడు వందల ముప్పై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా రెండు వందల నలభై రూపాయలు. పుదీనా యాభై కట్టలు ధర నూట యాభై రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర యాభై నుంచి వంద రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట యాభై రూపాయలు. టమాటా చెర్రీ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. అరటిపువ్వు కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు.
చామగడ్డ కిలో ముప్పై ఐదు నుంచి యాభై రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. అనపకాయ కిలో ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు. కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.